హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక స్నాక్ రెసిపీతో వచ్చానండి. చాలా ఈజీగా అలాగే చాలా ఫాస్ట్గా చేసుకునే స్నాక్ రెసిపీ. ఈ చల్లని సాయంత్రం సమయంలో నోటికి రుచిగా పిల్లలకు పెద్దలకు నచ్చే విధంగా మిగిలిపోయిన ఇడ్లీ పిండితో బజ్జీలు చేసి చూపిస్తాను. దీనికి చట్నీ లాంటిది కానీ చట్నీ కాదు. బజ్జీలు వేయించే టైంలోనే ఈ చట్నీ కూడా చేసుకోవచ్చు. ఈ బజ్జీలు అండ్ వీటిలోకి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మార్నింగ్ ఇడ్లీ పెట్టగా మిగిలిపోయిన ఇడ్లీ పిండి 2 గుప్పెలు తీసుకున్నానండి. అందులో చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక మిరపకాయని చిన్నగా తరుగు వేసుకున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఉప్పు, అదే సాల్ట్ అండి, 2 టీ స్పూన్లు ఉప్మా రవ్వ, సుజీ రవ్వ, 4 టీ స్పూన్లు మైదా పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఎలాంటి పెరుగు అలాగే బేకింగ్ సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇడ్లీ పిండి కొంచెం పుల్లగానే ఉంటుంది కదా రెండో రోజుకి కొంచెం, సో అందుకోసం నేను పెరుగు కూడా యాడ్ చేయలేదు, అవసరం లేదు కూడా అండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండి మరీ పల్చగా ఉంటే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. లేదు అంటే కొంచెం నీళ్ళు చల్లుకొని కలుపుకొని దీన్ని ఒక 4 గంటలు పక్కన పెట్టుకొని నానబెట్టుకున్నానండి. ఈ 4 గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి పావు కప్పు పల్లీలు వేసుకొని ఎర్రగా వేయించుకొని తీసుకున్నాను. ఆ తర్వాత ఇడ్లీ పిండితో తయారు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బజ్జీల పిండి. ఈ బజ్జీల పిండిని బజ్జీలుగా వేసుకున్నాను. ఈ బజ్జీల పిండికి నేను ఎలాంటి బేకింగ్ సోడా అలాగే పెరుగు వేసుకోలేదండి. ఎందుకంటే మనం 4 అవర్స్ ఈ పిండిని కలుపుకొని పెట్టుకుంటాం కాబట్టి పెరుగు అది అవసరం లేదు. ఈ పిండి కొంచెం నానుతుంది, బజ్జీలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే చాలా సాఫ్ట్గా వస్తాయి, లోపల కూడా గట్టిగా ఉండదు, చాలా బాగుంటుంది. వీటిని ఎర్రగా వచ్చే వరకు వేయించుకుంటామండి. ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిపోయిన ఇడ్లీ పిండితో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం మార్నింగ్ టైంలోనే ఇది కలిపి పక్కన పెట్టేసుకొని ఈవినింగ్ బజ్జీలు వేసుకోవచ్చు వేడివేడిగా. ఈ బజ్జీలు ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. దీనిలోకి చట్నీ లాంటిది కానీ చట్నీ కాదు అని చెప్పాను కదా, అది ఎందుకన్నానో చూడండి. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కారం, కొంచెం వాటర్ వేసి చట్నీలాగా మిక్సీ చేసుకున్నామండి. పచ్చి ఉల్లిపాయనే అండి, దీన్ని ఫ్రై చేయని అవసరం లేదు. దీన్ని మరీ గట్టిగా కాదు, అలా అని మరీ పల్చగా కాదు, మీడియంగా ఒక చట్నీ మాదిరిగా కలుపుకోవాలి. దీంట్లో లెమన్ని 2 spoon juice, lemon juice 2 spoons add చేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని చట్నీ మాదిరిగా ఇంకొంచెం వాటర్ పోసుకొని చట్నీ మాదిరిగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బజ్జీలను మధ్యగా కట్ చేసుకొని ఇప్పుడు చేసుకున్న చట్నీని అందులో వేసుకొని అలాగే వేయించిన పల్లీలతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇంట్లో ఇడ్లీ పిండి ఉన్నప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. పచ్చి ఉల్లిపాయతో చట్నీ అంటే అనుకుంటున్నారా? ఇది ట్రై చేయండి, ఆ టేస్ట్ ఏంటో మీకు బాగా తెలుస్తుంది. చూడండి, ఈ బజ్జీలు అసలు ఆయిల్ కూడా అబ్జర్వ్ చేయలేదు, అలాగే లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎలాంటి బేకింగ్ సోడాలు వేయకపోయినా సరే ఇది బాగానే కుక్ అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.